టీడీపీ జనసేన వీళ్ళిద్దరూ కలిపి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్న క్షేత్రస్థాయిలో ఆ రెండు పార్టీల క్యాడర్ మధ్య సమన్వయం ఏమాత్రం లేదని, కాసింత స్పేస్ దొరికితే ఒకరి మీద ఒకరు కారాలు మిరియాలు నూరుకోవడమే కాదు తోపులాటలు కొట్టుకోవడాలు కానీ చేస్తూ ఉంటారు. జనసేనకు కాసింత ఉనికైనా ఉన్న చోట, ఎందుకంటే రాష్ట్రమంతా వాళ్ళకు ఉనికి అయితే లేదు కదా, ఉన్న చోట పైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అండ్ ఉప ముఖ్యమంత్రి వాళ్ళిద్దరు ఎంత సాన్నిహిత్యంతో ఉండి మీరు సర్దుకుపోవాలి సర్దుకుపోవాలని ఎవరి క్యాడర్ వాళ్ళకు చెప్పుకుంటూ పోతూ ఉన్నా, కింది స్థాయిలో మాత్రం ఎన్నిసార్లు సర్దుకుంటూ పోవాలి, మేమే సర్దుకుపోతున్నామని వాళ్ళు, లేదు మేమే సర్దుకుపోతున్నామని చెప్పి ఇంకొకరు. తాజాగా ఈరోజు జరిగినటువంటి ఆటో డ్రైవర్ల సేవ అనేది ఒకటి ఉంది కదా, కాకి డ్రెస్సులు ఆటో డ్రైవర్ డ్రెస్సులు వేసుకొని విజయవాడలో ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి వీళ్ళందరూ బ్రహ్మాండంగా కోఆర్డినేషన్ చూపించిన క్షేత్రస్థాయిలో ఇదే ప్రోగ్రాంలోనే చాలా చోట్ల రచ్చరచ్చ అయింది జనసేన ఉనికి ఉన్న చోట. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పి గన్నవరం ఉంది, అక్కడ జనసేన ఎమ్మెల్యేనే ఉన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన ఎమ్మెల్యేతో పాటు ఇంకా టీడీపీకి సంబంధించిన సీనియర్ నాయకులు వీళ్ళందరూ పాల్గొన్నారు. పి గన్నవరం జనసేన ఎమ్మెల్యే సత్యనారాయణ గారు ఉన్నారు. ఈ కార్యక్రమంలో ఆటో డ్రైవర్లు ఫస్ట్ ఒక చెక్కు పంపిణీ చేస్తారు కదా, ఇస్తున్నాము అన్నట్లు, ఒరిజినల్ది కాదు. ఆ చెక్కు మీద ముఖ్యమంత్రి గారి ఫోటో ఉందంట, కానీ ఉప ముఖ్యమంత్రి గారి ఫోటో లేదట. అండ్ అక్కడ పాంప్లెట్లు ఏవైతే ఉంటాయో ఆ పాంప్లెట్లలో, అంటే రవాణా శాఖ దీనికి సంబంధించిన పాంప్లెట్లు పంచింది కదా, ఆ పాంప్లెట్లలో కూడా ఉప ముఖ్యమంత్రి ఫోటో లేదట, ఆ చెక్కుల మీద ఉప ముఖ్యమంత్రి ఫోటో లేదట. మేం జనసేన ఏ కార్యక్రమాన్ని చేసినా కూడా ముఖ్యమంత్రి గారి ఫోటో వేస్తాం కదా, మరి టీడీపీ ఏదైనా కార్యక్రమం చేసినప్పుడు ఉప ముఖ్యమంత్రి ఫోటో ఎందుకు వేయరు అని ఆందోళన చేస్తూ అక్కడ నిరసనకే కూర్చున్నారు వాళ్ళు. చివరికి టీడీపీ జనసేన వాళ్ళు తోసుకున్నారు, కొట్టుకునే సిద్ధపడ్డారు, రచ్చ రచ్చ. ఇదంతా స్థానిక జనసేన ఎమ్మెల్యే అండ్ టీడీపీ నాయకుల సమక్షంలోనే జరిగింది. జనసేన ఎమ్మెల్యే సర్ది చెప్పే ప్రయత్నం చేసినా ఎన్నిసార్లు సర్దుకుంటూ పోవాలి, ఒకవైపు నుంచి మేమే సర్దుకుంటూ పోవాలా, మరి ఉప ముఖ్యమంత్రి ఫోటో ఎందుకు వేయరు వాళ్ళు అని ఈ ఫోటో పంచాయతీతో మరో 2-3 చోట్ల కూడా సేమ్ పరిస్థితి. సో మొత్తం మీద ఈ ఫోటో పంచాయతీ అనేది పి గన్నవరంలో రెండు పార్టీల మధ్య ఒక రచ్చకైతే కారణమైంది. ఒక పి గన్నవరం అని కాదు, ఇంకో దగ్గరని కాదు, జనసేన ఉనికి కాసింత బలంగా ఉండేది ఉభయ గోదావరి, ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలోనే కాబట్టి అక్కడ కూడా జనసేన టీడీపీ మధ్య ఏమీ కోఆర్డినేషన్ ఏమీ అంత ఏడైనా అంతంత మాత్రమే, అక్కడ కూడా అంతంత మాత్రమే. సో తప్పక కలిసి ఉన్నారు కాబట్టి పైన రెండు పార్టీల అధినేతలు రాసుకు పూసుకు తిరుగుతూ ఉంటారు కాబట్టి వీళ్ళు కూడా అడ్జస్ట్ అవ్వక తప్పని పరిస్థితి. కానీ లేకపోతే వీళ్ళిద్దరికీ క్షేత్రస్థాయిలో అసలు కోఆర్డినేషన్ లేదు.